సార్ మాది సిపిఎం ఆఫీస్ దగ్గర ఇల్లు సార్. నేను నిన్న అమ్మకి బాగాలేదని కర్నూలు హాస్పిటల్కి వెళ్ళినా. వెళ్ళింటే మా ఆయన శ్రీశైలంకి వెళ్ళాడు సార్. వెళ్ళింటే మా ఇంట్లో ఇట్లా బంగారు దొంగతనం అయింది సార్. దొంగతనం దాంట్లో రెండు తులాలు బంగారు, వెండి చైనాలు, తర్వాత పైదలు డబ్బులు పోయాయి సార్. మా ఇంట్లో మొత్తం చోరీ చేసినాడు. ఎంత ఎంత మొత్తం చెక్ చేసుకొని మా ఇంకా ఇంపార్టెంట్ ఫైల్స్ కూడా తీసుకొని వెళ్ళాడు వాడు.
మీకు ఎప్పుడు తెలుసమ్మా ఈ విషయం?
నాకు సార్ సిక్స్ థర్టీకి తెలిసింది సార్ మార్నింగ్. అంటే మా ఆయన కాల్ చేసి ఇట్లా చెప్పినాడు, ఇట్లా అయిందంట ఇంట్లోనని. వేరే వాళ్ళు పక్కన వాళ్ళు వేరే వాళ్ళు చూసి హోటల్ వాళ్ళు చూశారు. వాళ్ళు చూసి మాకు గేర్ల వాళ్ళకి చెప్పినారు. వాళ్ళు వచ్చి మా ఆయనకు కాల్ చేసినారు సార్. చేసింటే నాకు మా మా ఆయనకు కాల్ చేసినాడు. కాల్ చేసి ఇట్లా మా ఇంట్లో ఇట్లా పోయిందంట, ఇట్లా బంగారు పోయింది, ఇట్లా దొంగతనం అయింది వచ్చి చూసినాను. మా ఇంట్లో మొత్తం సార్ ఏం లేదు. నేను వచ్చినప్పుడు కూడా మొత్తం కాల్ చేసి అంతా ఓపెన్ చేసి పెట్టిపోయాడు సార్ వాడు.
ఎవరిపైన నా అనుమానం ఉందమ్మా?
సార్ ఎవరి పైన లేదు సార్.
ఎన్ని గంటల సమయంలో జరిగింది?
సార్ నేను వచ్చినప్పుడు సార్
ఎన్ని గంటల సమయంలో జరిగి ఉంటుంది?
ఏదో సార్ సీసీ పెట్టిలో త్రీ థర్టీ అని ఉంది సార్. ఏ సమయం అంటే తెలుసు సార్.
మీ పేరేమో?
నా పేరు శివపుత్రమ్మ సార్.